నమస్కారం, ADN NEWSకి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఈరోజు పలు పార్టీల నాయకులు నామినేషన్లు దాఖలు చేశారు. అందులో మొదటి నామినేషను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పంట శ్రీనివాసులరెడ్డి దాఖలు చేయగా, రెండవ నామినేషను జనపాలనా పార్టీ అభ్యర్థి చల్లా గురు ప్రసన్నకుమార్ దాఖలు చేశారు. అలాగే వారి తర్వాత ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల వారు కూడా దాఖలు చేసిన విషయం తెలిసిందే. వీరితో పాటు నేను కూడా రంగంలో ఉన్నాను అనే విధంగా చివరి నామినేషను భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎస్ఎస్ఆర్ నాయుడు దాఖలు చేశారు.
ఇటువంటి మనకి ఎన్నికలు మనకి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన తర్వాత మొట్టమొదటి ఎన్నికలు అయినప్పటికీ మనకు అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంది.
వీరందరూ కూడా అక్కడున్న మీడియా వారితో ముచ్చటించి తమ మనోభావాలను వ్యక్తం చేశారు.
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము మనకి మన ప్రభుత్వానికి సహకరించకపోవటం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇది చాలా దురదృష్టకరం.
గురు ప్రసన్న.
ఎక్కడ సార్ నేటివ్?
డాక్టర్ చల్లా గురుప్రసన్న కుమార్,
వెంకటగిరి అబ్బాయి.
వెంకటగిరి సార్.
జనపాలన పార్టీ ఎమ్మెల్యేగా వెంకటగిరికి పోటీ
ఏ ఏరియా సార్?
గురు ప్రసన్న కుమార్.
చేస్తున్నాను.
ఏ ఏరియా సార్? వెంకటగిరి ఎక్కడ?
రాణిపేట వెంకటగిరి. ప్రసన్న కుమార్, నేను వెంకటగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. జనపాలన పార్టీ కింద అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఈ వెంకటగిరి తరపున పోటీ చేస్తున్నాను. మా అజెండా ఏంటంటే, రాయలసీమని మేము అభివృద్ధి చేయడానికి ఒక యువతగా నేను ఈ పార్టీలో మొదటిసారిగా ఇప్పుడు నేను ఎలక్షన్స్లో పోటీ చేసి దీన్ని అభివృద్ధి చేయాలని, అదేవిధంగా ఈ రాయలసీమ మొత్తాన్ని ఒక పర్యాటక కేంద్రంగా దానికి ఉన్న
పర్లే.
అందరూ ఇక్కడే ఉండండి. యోగేశ్వర్ అన్న, గురుప్రసాద్ లాయర్లు సారు లోపల ఇదంతా ఇక్కడే ఉండండి.
భారతీయ జనతా పార్టీ వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా నామినేషన్ ఒక సెట్ వేయడం జరిగింది. అదేవిధంగా మా యొక్క నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అందరితో కలిసి 25వ తారీఖున ఉదయం 11 గంటలకి ఇంకొక నామినేటెడ్ సెట్ కూడా వేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మేము ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పల్లికి వెళ్ళినా ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్ల మా పట్ల విశ్వాసంతో ఈసారి మీరు తప్పకుండా మీరు గెలుస్తారు అని ప్రజలు అయితే చెప్తున్నారో మాకు చాలా సంతోషం కలిగిస్తూ ఉంది.